ఒక్కసారి అధికారం దూరం అయితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుందో తెలంగాణలో అధికారాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ను చూస్తే అర్థమవుతుందేమో. కనీసం పట్టమని 4-5 నెలలు కాలేదేమో. 4-5 నెలల కిందట ఎట్లుండే పరిస్థితి, ఇప్పుడు ఎట్లుండే పరిస్థితి అనే దగ్గరకు వచ్చింది. చివరికి ఫ్రంట్ లైన్ మీడియా కథ పక్కన పెట్టండి, యూట్యూబ్ ఛానళ్ళు పిచ్చి పిచ్చి తమ్మనేల్స్, పనికిమాలిన తమ్మనేల్స్ పెట్టి కేటీఆర్ గారి దగ్గర నుంచి కవిత గారి దగ్గర నుంచి మొత్తం వాళ్ళ క్యారెక్టర్ని కానీ పూర్తిగా అసాసినేట్ చేసే విధంగా యూట్యూబ్ ఛానల్స్ కానీ, నేను చెడు కూడా ఆడుతున్నాయి అనకూడదు కానీ, ఎందుకంటే ఆ దరిద్రులు చెత్త చెదారం దారుణాతి దారుణంగా వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఇక ఏమంటారు పిచ్చి పిచ్చి ఇవన్నీ ప్రసారం పిచ్చి పిచ్చివన్నీ అప్లోడ్ చేసుకుంటూ ఉన్నారు. బహుశా దాని మీదే ఈరోజు ఈవెన్ కేటీఆర్ గారు కూడా చాలా సుదీర్ఘంగా పోస్ట్ పెట్టారు ట్విట్టర్లో. పిచ్చి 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 యూట్యూబ్ ఛానల్స్ పిచ్చి పిచ్చి తమ్మనేల్స్ పెడుతున్నారు, పిచ్చి పిచ్చి అబద్ధాలన్నీ, రోతరాతలన్నీ, రోత కథనాలన్నీ ప్రసారం చేసుకుంటూ వెళ్తారా. కొన్ని ఫ్రంట్ లైన్ మీడియా ఛానల్స్తో పాటు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా క్రిమినల్గా కేసులు పెట్టబోతున్నాం, వాళ్ళ మీద డిఫమేషన్ కానీ వేయబోతున్నాం, యూట్యూబ్ కూడా కంప్లైంట్ చేయబోతున్నామని. అసలు కేటీఆర్ గారి మీద అయితే పాపం మనం ఇంకా మళ్ళీ నేను వాటిని చెప్పలేను, కానీ అంత దారుణంగానబ్బా ఈ ఎదవలు దారుణంగా ప్రసారం చేయడంతో పాటు వీడియోలు అప్లోడ్ చేయడంతో పాటు ఎవడోవాడు పావలాగా పనికిరాని పనికిమాలినోడు ఉంటాడు. ఆ పనికిమాలిన వాళ్ళని పిలిపించి వీళ్ళు ఇంటర్వ్యూ పేరుతో ఇంటర్వ్యూ చేయడం, చెత్త అంతా హెడ్డింగ్స్ పెట్టడం, దాన్ని చూసి జనాలు నిజమేనేమో అని చెప్పి ఆ హెడ్డింగ్ నొక్కి చూడడం, ఆ దరిద్రులు, ఆ ఛానల్ దరిద్రులు. అది కేటీఆర్ గారు ఆ ఛానల్ పేరేంటి మెన్షన్ చేయలేదు, కానీ ఆ ఛానల్ ఖచ్చితంగా ఆ ఛానలే. ఇంక మనం ఆయనే మెన్షన్ చేయనప్పుడు మనం ఆ ఛానల్ పేరు చెప్పడం ఎందుకు, కానీ మీకు అర్థమవుతాయి. ఆ లవంగాల సంఖలో పెట్టుకోండి, సొంటి ఇంకేడన్నా పెట్టుకోండి, మీకు అది పెరిగిపోతుంది, మీకు ఇంత పెరిగిపోతుంది అని చెప్పి చెత్త చెదారం మూఢనమ్మకాలన్నీ సర్క్యులేట్ చేసుకుంటూ ఆ దరిద్రులు తప్ప ఇంకెవరు ఉండకూడదు అనే విధంగా ఓ 50-100 ఛానల్స్ ఒకటి రన్ చేసుకుంటూ వివిధ పేర్ల మీద అన్నీ వాళ్ళవే, అన్ని ఛానల్స్ అన్ని రన్ చేసుకుంటూ పావలాగా పనికిరానివాడంతా కనుక అక్కడ జర్నలిస్ట్ అనుకొని కనీసం పట్టమని 10 లైన్లు ఒక అంశం మీద ఏం కంటెంట్ రాయలేనివాడంతా అక్కడ జర్నలిస్ట్ అని చెప్పి కూర్చునేకి రాదు. ఎవరికే చెత్తా చెదారం అందరి దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇంటర్వ్యూలు అని చెప్పి నెల నెల ఇంత ప్యాకేజీలు తీసుకొని ప్రమోట్ చేసుకోవడం, ప్రతి దరిద్రులు అందులో కూర్చొని ఓ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తి ఉంటారు. పావలాగా పనికిరానోడు కూడా అందులో కూర్చొని ఇంకా పెద్ద పెద్ద వాళ్ళుగా చలామణి అవుతూ ఉంటారు. వాడికి ఒక పిచ్చి ఏమంటారు, నేను ఛానల్లో కనిపించాలి ప్రమోట్ అని, అటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, లవంగాలు సంకలు పెట్టుకో, అల్లం ఇంకో దగ్గర పెట్టుకో, ఇట్లాంటి మూఢనమ్మకాలన్నీ ప్రసారం చేసి ప్రచారం చేసి చెత్త ఎదవలందరూ ఆడే కనిపిస్తూ ఉంటారు. సీరియస్లీ చెత్త ఎదవలందరూ ఆ ఛానళ్ళలోనే ఒకటే కంటెంట్ వేరే వేరే హెడ్డింగ్లు పెట్టి ఆ 100 ఛానల్స్లో అప్లోడ్ చేసుకుంటూ పోతూ ఉంటారు.
ఆ దరిద్రుల ఛానల్ గురించే ఈయనగానే ట్వీట్లు పెట్టింది. వాడు ఎవరికి డబ్బులు ఇస్తే వానికి పోతుంటాడు. ఇప్పుడు ఈ జగన్ ఇచ్చాడా ఆ జగన్ కొట్టు, లేదు రేపు చంద్రబాబు ఇచ్చాడా కొట్టు, వీళ్ళు ఏ లేదు వాళ్ళు ఏ లేదు, ఎవరికి ఎవరు డబ్బులు ఇస్తే వానికి కావాల్సింది అంతే. ఎవరు డబ్బులు ఇస్తే వాడు ఇంకా మూఢనమ్మకాలు ప్రచారం చేస్తాడు, జ్యోతిష్యం ప్రచారం చేస్తాడు, చెత్త చెదారం అంతా ప్రచారం చేస్తుంటాడు. వాడే ఇప్పుడు కేటీఆర్ గారిని వీళ్ళని కనుక బాగా టార్గెట్ చేసినట్టున్నారు. టార్గెట్ చేస్తే ఏమైనా వాస్తవాల ఆధారంగా చేస్తే పర్వాలేదేమో, వాస్తవాల ఆధారంగా చేస్తే పర్వాలేదేమో. అసలు నేను చూసా కొన్ని వీడియోలు, ఆ కేటీఆర్ గారి ట్వీట్ పెట్టిన తర్వాత నాకు అంతకు ముందే కొన్ని వీడియోస్ వచ్చాయి, ఎంత దారుణంగా చేస్తున్నారో అనిపించింది సీరియస్లీ. ఆ జర్నలిజం చేసే పద్ధతి అది ఏంటివేంటివో, ఏడు ఏందో హీరోయిన్లని ఏ ఇంత దారుణంగా ఇలాంటి చెత్త అంతా తీసుకొని వచ్చి వీళ్ళు ఒకరిని టార్గెట్ చేద్దాం అనుకుంటారు, రేపు అటు సైడ్ వాళ్ళనిగానే మొత్తం బద్నాం చేసినట్లే కదా కొడుకులు. అసలు దరిద్రులందరి ఫీల్డ్లోకి వచ్చేసి అంత చెత్త తమ్మనేల్సు, చెత్త హెడ్డింగులు పెట్టి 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 ఫ్రంట్ లైన్ మీడియాని తేడా లేదు, యూట్యూబ్ ఛానల్ లేదండి, అన్నీ ఒకే గూడి కిందకే వచ్చాయి. కానీ ఫ్రంట్ లైన్ ఛానల్స్ ఇంకా దారుణంగా పెడుతూ ఉన్నాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి పెట్టమంటే ఇంకా ఏ స్థాయిలో పెడతాయో మనం చూస్తూ ఉన్నాం. ఛీ, అసలు ఎంత అంటే సోషల్ మీడియా మంచిగా ఉపయోగించుకుంటారు అనుకుంటే 1% కూడా మంచిగా ఉపయోగించుకుంటారో లేదో నాకైతే తెలియదు, కానీ ఉంటే 1% యూటిలైజ్ చేసుకుంటుండొచ్చు. మిగతా 99% ఇటువంటి చెత్త వాళ్ళతోటి నిండిపోయిందబ్బా.